21-26. సరే అయితే ప్రవక్త, హితబోధ చేస్తూ ఉండు. నీవు కేవలం హితబోధ చేసేవాడివి మాత్రమే, వారిని ఏ విధంగానూ బలవంతం చేసేవాడవు కావు. కానీ ఎవరైతే ముఖాన్ని తిప్పుకుంటారో, సత్యాన్ని తిరస్కరిస్తారో అల్లా అతనికి భారీ శిక్ష విధిస్తాడు. వీరు చివరికి మా వైపునకే మరలి రావాల్సి ఉంది. ఆపై లెక్క చూడవలసిన బాధ్యత మా మీదనే ఉంది. సరే అయితే ప్రవక్త
లేదా ఇలా వివరణ లేదు కదా, రైట్.
లేదు.
సరే చూడండి, ఇక్కడ ఇవన్నీ చెబుతూ ప్రవక్త గారు ఎంతో ప్రచారం చేసిన ఆనాటి ప్రజలు నమ్మకపోయేవారు, ఈయనను అవహేళన చేసేవారు, ఈయనని ఏడిపించేవారు, సతాయించేవారు, ఈయన మాట నమ్మకపోయేవారు.
ఓకే.
ఆయన బాధా హృదయంతో అయ్యో వీళ్ళు నరకానికి పోతున్నారని బాధతోటి, ఒక తల్లి తన కొడుకు చెడిపోతుంటే ఏ విధంగా బాధపడతాడో అంత బాధతోటి బాధపడుతూ ఉంటే ఆయనను ఓదారుస్తూ అల్లా ఉంటున్నాడు. ఏమని? ఓ ప్రవక్త, హితబోధ చేస్తూ ఉండు, అంటే చెబుతూ ఉండు మంచి మాటలు. నీవు కేవలం హితబోధ చేసేవాడవే, అంటే మంచిని బోధించేవాడివే, వాళ్ళని బలవంతాన మార్చేవాడివి కావు, అంటే మనసులు మార్చే శక్తి నీలో లేదు, చెప్పటమే నీ పని అని అంటూ ఎవరైతే ముఖాన్ని తిప్పుకుంటారో, సత్యాన్ని తిరస్కరిస్తారో అల్లా అతనికి భారీ శిక్ష విధిస్తాడు.
ఓకే.
అంటే ఎవరైతే నీవు ఎంత చెప్పినా వినకుండా ముఖాన్ని తిప్పుకుంటాడో, తిరస్కరిస్తాడో అతనికి భారీ శిక్ష పడుతుంది. నువ్వు వారి పట్ల బాధపడమాకు, నీ పని కేవలం ప్రచారం చేయటమే, హితబోధ చేయటమే, మంచిని చెప్పటమే. వీరు చివరికి మా వైపునకే మరలి రావలసి ఉంది. అంటే వీళ్ళు ఇక్కడ ఎన్ని సంవత్సరాలు బ్రతికినా ఇహలోకంలో ఒక రోజైతే చనిపోవటం తప్పదు. వాడు 100 ఏళ్ళు బతికినా 200 సంవత్సరాలు బతికినా అప్పుడు చనిపోయి ఎవరి కాడికి వెళ్తాడు?
రావాల్సి అల్లా కాడికి.
అల్లా వద్దకే కదా. అదే అంటుండు, చివరికి మా వైపునకు మరలి రావలసి ఉంది. అంటే నా కాడికే వస్తారు వాళ్ళు ఒకరోజు. ఆపై లెక్క చూడవలసిన బాధ్యత నా మీదనే ఉంది. అంటే ఆ రోజు చూస్తే ఇలా లెక్క. ఇక్కడ ఇహలోకంలో 100 సంవత్సరాలు బ్రతికినా, 200 సంవత్సరాలు బ్రతికినా, 1000 సంవత్సరాలు బ్రతికినా ఇది టెంపరీ, ఒక రోజు అయితే పోవాల్సిందే.
అవును.
శాశ్వతమైన జీవితం అది. అప్పుడు ఇలా సంగతి చెప్తా, లెక్క చూస్తా, పుణ్యాలు చేసుకుంటే స్వర్గంలో వేస్తా, పాపాలు చేస్తే నరకంలో వేస్తా. కాబట్టి నువ్వు నీ పని ఏంటిది? హితబోధ చేయటమే, సత్యం వైపునకు వారిని పిలవటమే నీ పని.
ఓకే.
బలవంతంగా మార్చటానికి నిన్ను నేను పంపలేదు. వినేవాడు వింటడు, విననివాడు వినడు, వాడి కర్మ అని ఇక్కడ ప్రవక్త గారికి అల్లా ఓదారుస్తూ ఉన్నారు ఈ వాక్యాలలో.
ఒకటి ఒక ప్రశ్న.
చెప్పండి.
ఇప్పుడు ముస్లిం అనబడితేనే ఒక దేవుడు అని మామూలుగా విశ్వసించి భగవద్గీత ప్రకారం నడుచుకున్నా ఉంటది కదా స్వర్గం అనేది, ఏ తప్పు చేయకుండా.
ఇప్పుడు క్వశ్చన్ ఏంటిదంటే, మీరు అడిగింది ఒక దేవుణ్ణి నమ్ముతూ భగవద్గీత ప్రకారం నడిస్తే స్వర్గానికి పోతారా, ఇది క్వశ్చన్, అంతేనా?
అంతే.
క్వశ్చన్ అది ఆన్సర్ ఏంటిదంటే, మూడు విషయాలు నమ్మాలి
ఓకే.
తప్పనిసరిగా.
ఓకే.
తెలిసిన తర్వాత, తెలవక ముందు అంటే అది వేరే విషయం. అదేంటిదంటే, ఒకటి, ఒక్కడే దేవుడు సృష్టికర్తకి ఆయనే యజమాని ప్రభు అని నమ్మాలి.
అవును.
ఆయనకు ఆకారాన్ని కల్పించొద్దు. ఆ దేవుడి ఆకారాన్ని ఎవ్వరు చూడలేరు, ఆయన ఇలా ఉంటాడని ఎవ్వరు చెప్పలేరు.
అవును.
ఈవెన్ భగవద్గీతలో కూడా ఎక్కడా చెప్పబడలేదు.
తప్పలేదు.
ఓకేనా?
ఓకే.
రైట్, అదొకటి. రెండోది, ఈ జీవితం తాత్కాలిక జీవితం, మరణించిన తర్వాత మరొక జీవితం ఉంది, అది స్వర్గం లేదా నరకం రూపంలో ఉంటుంది. అది ఎలా లభిస్తుందంటే, ఈ జీవితంలో మనం దేవునికి భయపడుతూ ఆయన చూపిన బోధనల ప్రకారం జీవితం గడిపితేనే అక్కడ స్వర్గం లభిస్తుంది.
నడుచుకుంటే ఓకే.
అలా కాకుండా ఇష్టానుసారమైన జీవితం లేదా మానవులు రచించిన పుస్తకాల ప్రకారం జీవితం గడిపితే నరకం లభిస్తుంది అనేది రెండో విశ్వాసం.
ఓకే.
ఓకేనా?
ఓకే.
మూడో విశ్వాసం ఏంటంటే, ఈ విషయాలు మనకు చెప్పటానికి ప్రవక్తలను పంపిండు దేవుడు.
ఓకే.
ఆ ప్రవక్తలను నమ్మాలి. తొలి ప్రవక్త ఆదము నుంచి, ఆయన్ని ఆది మానవుడు అనొచ్చు, ఆది దంపతులు, శివ పార్వతులు అంటారు కదా, వాళ్ళు ఆది దంపతులు.
అవును.
అసలు వీళ్ళేదో శివుడికో ఆకారం పార్వతికో ఆకారం సృష్టించారు, కానీ అది తప్పు.
ఓకే.
ఆదం హవ్వాలనే శివ పార్వతులు అంటారు.
ఓకే. ఓకే.
అర్థమైందా?
ఆకారం సృష్టించుకో.
ఇక అవన్నీ డీప్లోకి పోతే సరే వీళ్ళు దాన్ని కొట్టేస్తారు. అయితే ఆ ఆదం ఒక ప్రవక్త, మనిషి, దేవుడు కాదు.
ఓకే.
ఆయన భార్య ప్రవక్త భార్య, ఒక మనిషి, దేవత కాదు, హవ్వ.
అవ్వ.
అయితే ఈ ప్రవక్తల నుంచి మోషే, యేసు వీళ్ళందరినీ నమ్ముతూ చివరి ప్రవక్త కూడా దేవుడి నుంచి పంపబడ్డాడు, ఆయన ముహమ్మద్ ప్రవక్త అని నమ్మాలి.
ఓకే.
ఈ మూడు విషయాలు నమ్మితేనే స్వర్గం. ప్రవక్తలను నేను నమ్మను, దేవుడు ఒక్కడే నమ్ముతా, పరలోకాన్ని నమ్ముతా అంటేనే కలవదు. ఇంకొక విషయం, మీరు ఇప్పుడు అడిగారు కదా, భగవద్గీత ప్రకారం నడుచుకుంటే స్వర్గం లభిస్తుందా అంటే, భగవద్గీత ఇప్పుడు ఒరిజినల్ రూపంలో లేదు, దాన్ని కల్పితం చేశారు.
అవును.
ఉదాహరణ.